హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి వన్ మంత్ అయిపోయిందండి. కార్ సర్వీసింగ్కి ఇవ్వాలి. ఫస్ట్ సర్వీసింగ్కి అంటే either fifteen hundred or one month, అంటే ఏదైనా ఏది ఫస్ట్ అయితే అది ఫస్ట్ చేయాలి. అంటే కారు మనకి సర్వీస్ కూడా చాలా ముఖ్యం అండి అన్నమాట. అంటే ఇన్ టైంలో సర్వీస్ చేయించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఒక మూడు సర్వీసులు మనకి కారుకి, ఏ కారుకైనా సరే కొత్త కారుకి ఫ్రీ ఇస్తారు. దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న హ్యాపెనింగ్స్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళు కరెక్ట్గా ప్రాపర్గా సెట్ చేసేస్తారు. లేదంటే కనుక అలా వాడేస్తే కనుక అది ఇంకా ఎక్కువ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. సో అందుకని ఇవాళ ఫస్ట్ సర్వీస్ తీసుకెళ్తాను. అట్ the same time దానికంటే ముందు, ఎందుకంటే నేను బేస్ మోడల్కి తీసుకున్నాను కదండి కారు, దానికి కొన్ని యాక్సెసరీస్ రావు. అంటే నెక్స్ట్ మోడల్కి వెళ్తే ఇంకా యాక్సెసరీస్ వస్తాయి, కానీ కాస్ట్ కూడా అంతే పెరుగుతుంది. సో నేను ఆ కంపారిజన్ చేసుకున్నప్పుడు నాకు అంత పెద్దగా ఉపయోగం లేదనిపించింది. ఆ కాస్ట్కి వాళ్ళు ఇచ్చేటువంటి ఫీచర్స్కి నాకు పెద్దగా ఉపయోగం లేదనిపించి చాలా రివ్యూస్ చేసి నేను ఎక్స్పర్ట్స్తో మాట్లాడి, టెక్నీషియన్స్తో మాట్లాడి, అలాగే మెకానిక్స్తో మాట్లాడితే నేను ఒక ఐడియాకి వచ్చాను. ఆ ఐడియాలో భాగంగా నేను బేస్ మోడల్కి వెళ్ళాను. ఎందుకంటే ఆ కాస్ట్కి ఆడిచ్చేటువంటి యాక్సరీస్కి మనకు ఉపయోగపడే విషయాలకి అసలు మ్యాచ్ కావట్లేదు. అందుకని నేను బేస్ మోడల్ తీసుకున్నాను. దానిలో భాగంగా నేను కొన్ని యాక్సెసరీస్ వేయించానండి. ఆ ఏ యాక్సెసరీస్ వేయించాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇది నా కార్కి వేయించానని చెప్పడం కాదు, అంటే ఎవరైనా కారు కొనుక్కునేవాళ్ళు, మీరు ఎనీ కారు, ఏ కంపెనీ కారు కొనుక్కున్నా కూడా ఆ కారుకి మనం ఎంత బడ్జెట్ పెట్టాలి. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదండి, రూపాయి రూపాయి పూడ్చుకుని కొనుక్కునేది. ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కునేటువంటి కారు మనకు ఉపయోగపడాలి. ప్లస్ ఆ ఫీచర్స్ ఏదైతే మనకు ఉపయోగపడాలి. ఎందుకంటే మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ ఈ కంపెనీలన్నింటికి, పెద్ద పెద్ద కంపెనీలన్నింటికి మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ ఉంటారండి. కస్టమర్ యొక్క బలహీనత ఎక్కడ ఉందో అక్కడ ట్రిగ్గర్ చేసి వాడు ఫీచర్స్ని డిజైన్ చేస్తూ ఉంటాడు అనమాట. అంటే మనం సపోజ్ బేస్ మోడల్ అంటే మీకు ఎలా అంటే పేపర్లోనే టీవీలోనే యాడ్స్ చేస్తూ ఉంటాడు. Starts from four eighty five అంటాడు, four lakh eighty five lakhs అంటాడు. అంటే అనగానే ఏంటంటే జనం అంతా అబ్బా కారు నాలుగు లక్షల ఎనభై ఐదు వేలకు వస్తుందా అని చెప్పేసి వెళ్తారు. వెళ్తే మీకు ఈ పవర్ విండోస్ కావాలితే ఇంకో ఎంత అవుతుంది, ఇలా ఇలా ఇలాగా మనకు కావాల్సిన నచ్చినవి అన్నీ కలిపి తీసుకెళ్తే ఎనిమిది లక్షలు తీసుకెళ్తాడు. ఫోర్ లక్ష నాలుగు లక్షల యాభై వేలు కాడి నుంచి ఎనిమిది లక్షలకు మనకు నచ్చే ఫీచర్స్ అన్నీ ఉంటాయన్నమాట. అందులో పవర్ విండోస్ ఉండవు, ఆడియో ఉండదు, ఇంకోటి ఉండదు, ఇంకోటి. దాన్ని వాడు ఏంటంటే ఆ యాడ్ యొక్క ఉపయోగం ఏంటంటే స్టెప్పింగ్ కోసం.
కస్టమర్ని షోరూమ్కి తీసుకురావడం వరకు ఆ యాడ్ ఉపయోగపడుతుంది. అక్కడ ఏంటంటే అక్కడ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ మళ్ళీ ట్రైనీడ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ ఈ ఫీచర్స్ అయితే బాగుంటుందండి, అండ్ పవర్ విండోస్ అయితే, ఆడియో అయితే, ఇదైతే ఇదైతే, లేకపోతే సన్ రూఫ్ అయితే పిల్లలు ఉన్నప్పుడు ఇలాగ అట్రాక్టివ్ ఫీచర్స్ అన్నీ తీసుకెళ్ళి మనల్ని పెద్ద బడ్జెట్కి తీసుకెళ్ళిపోతారు అనమాట. అవి మార్కెటింగ్ టెక్నిక్స్. ఆ వల్ల మనం పడకూడదు. పడకూడదు అంటే మనం అన్నీ కూడా బేరీజ్ వేసుకోవాలి. ఫీచర్స్ మనకి ఎంతవరకు ఉపయోగపడతాయి, ఎలై వీల్స్ ఎంతవరకు ఉపయోగపడతాయి, సన్ రూఫ్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇవన్నీ మనం చూసుకోవాలి. అందులో చూసుకుని నేను ఏం చేశానంటే బేస్ మోడల్ తీసుకున్నానండి. అయితే ఆ నెక్స్ట్ మోడల్కి వెళ్తే కనుక నాకు సన్ రూఫ్ వస్తుంది, ఆడియో సిస్టమ్ వస్తుంది, కానీ ఇంకా బడ్జెట్ పెరిగిపోతుంది అనమాట. సరే మా ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ అడిగితే అన్నారు ఆ బడ్జెట్కి నువ్వు బయట చేయించుకోవచ్చు అని అన్నారు. కొంతమంది అన్నారు కంపెనీ వచ్చినట్టుగా ఇక్కడ ఫీచర్స్ ఉండవు అని అన్నాడు. కానీ బడ్జెట్ చూస్తే మాత్రం చాలా చాలా డిఫరెన్స్ ఉంది. సరే అవన్నీ లెక్కేసి నేను ఒక ఐడియాకి వచ్చానండి. ఐడియాలో భాగంగా నేను ఏమేమి యాక్సెసరీస్ చేయించాను, దాని వేరియేషన్స్ ఏంటి అనేది మీకు చెప్తాను. సో నెంబర్ వన్, ఈ గార్డ్ వేయించానండి నేను. సో ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్ళొచ్చు, కానీ వెనకాల వచ్చేవాడు కరెక్ట్గా లేకపోతే కనుక ఆడు కాన్షియస్లో లేకపోతే డైరెక్ట్ హిట్ చేసేస్తూ ఉంటాడు. అందుకోసం ఈ సేఫ్టీ గార్డ్ ఒకటి వేయించాను అనమాట అండి. అలాగే మనం పార్కింగ్ చేసినప్పుడు బ్యాక్ చేసినప్పుడు ఏదైనా తగలకుండా ఉండటం కోసం కూడా ఇది ఒకటి వేయించానండి. రెండోది, మన పాత కారుకి ఈ కారుకి కొంచెం హైట్ డిఫరెన్స్ ఉంది కదండి. సో వదినమ్మ ఎక్కినప్పుడు శారీతో ఎక్కినప్పుడు కాలు పైకి ఎక్కాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతుంది. అందుకని ఈ ఫుట్ రెస్ట్ వేయించాను అనమాట అండి. ఈ ఫుట్ రెస్ట్ వల్ల ఏంటంటే మీకు ఈజీగా ఎక్కడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసం ఈ ఫుట్ రెస్ట్ వేయించానండి. నెక్స్ట్ ఈ గ్లాస్కి మనకి మొన్న మేము వైజాగ్ వెళ్ళినప్పుడు బాగా అబ్జర్వ్ చేసామన్నమాట అండి. ఎండ బాగా వేడి లోపలికి వచ్చేస్తుంది అన్నమాట అండి. ఫిలిం లేదు, అంటే కారుతో పాటు ఇచ్చినప్పుడు ఫిలిం ఇవ్వడం అన్నమాట అండి. సో అలాగే వెంటిలేషను హీట్ ప్రొడ్యూస్ అయిపోతుంది. సపోజ్ మనం ఎక్కడన్నా పార్క్ చేసి వెళ్ళామనుకోండి, ఫోన్ కానీ ఏదైనా పెడితే కనుక లోపల ఉన్న పార్ట్లన్నీ కూడా హీట్ ఎక్కిపోతాయి. ఎందుకంటే ఇంజిన్ ఆన్లో ఉండదు, ఏసీ పనిచేయదు కదండి మామూలు పార్కింగ్ టైంలో, మొత్తం మెల్ట్ అయిపోయి అంత హీట్ ప్రొడ్యూస్ అయిపోతుంది అన్నమాట అండి. అందుకోసం ఈ ఫిల్మ్ వేయించానండి. అలాగే వాటర్ డ్రాప్స్ లోపల పడిపోకుండా ఉండటం కోసం ఈ రెయిన్ క్యాప్స్ వేయించాను అనమాట అండి. ఈ మొత్తం అంతా కూడా మీకు బాగా పనిచేస్తాయి ఇవి. అంటే మనకి ఎస్పెషల్లీ రెయినీ సీజన్లో ఈ ఫిలిం ఏంటంటే మనకి హీట్ ప్రొడ్యూస్ ఒకటి, వెంటిలేషన్ ఒకటి అండి, ఏసీని నిలబెడుతుంది అనమాట అండి. అందుకోసం ఇది వేయించాను. అది కూడా యాజ్ పర్ నార్మ్స్ వేయించానండి. అంటే యాక్చువల్గా ఏంటంటే డార్క్ ఫిల్మ్ వేయించామనుకోండి, మనకి పోలీస్ కానీ ఆర్టీఓ కానీ మనకి కేసు రాసేటువంటి అవకాశం ఉంది. అందుకని యాజ్ పర్ ఆర్టీఏ నార్మ్స్ ఎంత ఉందో అంతవరకే వేయించానండి. ఇది థర్టీ ఫైవ్ ఫిల్ము అంటే అంతే ఉంటుంది. కొంతమంది ప్యూర్ బ్లాక్ వేయించుకుంటారు, కానీ అది కేసు రాసేటువంటి అవకాశం ఉంది. కొన్ని కొన్ని చోట్ల మన పోలీస్ సబ్జెక్ట్ చేస్తే ఆ ఫిలిం కూడా తీసేయాలి, ఎందుకంటే ఫిలిం కాస్టే టెన్ థౌజండ్ ఉందండి. అలాగే ఫ్రంట్ కూడా ఈ ఫిలిం వేయించడం వల్ల ఏంటంటే విజన్ కూడా మనకి పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్లస్ హీట్ని మీ రెస్ట్రిక్ట్ చేస్తుంది, ప్లస్ లైటింగ్ని కూడా మనకి తగ్గిస్తుంది అనమాట అండి. అంతే లోపల ఉన్నటువంటి మనం కానీ వస్తువులు కానీ హీట్ ఎక్కేటువంటి ప్రమాదం నుంచి మనం కొంచెంగా తప్పించుకోవచ్చు. ఫ్రంట్ గార్డ్ వేద్దామని అనుకున్నాం, కానీ ఫ్రంట్ గార్డ్ వేస్తే కనుక ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వండి, ఎందుకంటే ఇక్కడ చిన్న లివర్ ఉంటుంది. ఎప్పుడైనా మనకి దాని అవసరం రాకూడదు, అవసరం వస్తే అది ఓపెన్ అవ్వాలంటే కనుక ఆ లివర్ ఓపెన్ అవ్వదు కాబట్టి ఫ్రంట్ గార్డ్ని వద్దని అనుకున్నాము. ఇంక ఇటు సైడ్ కూడా మీకు యాజ్ యూజువల్గా ఫుట్ రెస్ట్ వచ్చిందండి. ఇది ఎక్స్టర్నల్కి సంబంధించినటువంటి యాక్సెసరీస్. ఇంకా లోపల ఇన్నర్ యాక్సెసరీస్ ఉంటాయండి, అవేంటనేది చెప్తాను రండి. అసలు కథ అంతా ఇక్కడే ఉందండి. మొత్తం అంతా కూడా మనం ఎక్స్టర్నల్ వరకు అవి తీసుకున్నాం కదండి. ఇప్పుడు లోపల అంటే ఈ దీంట్లో నాకు సౌండ్ సిస్టము, ఆడియో సిస్టమ్ అది రాదు, ఎందుకంటే బేస్ మోడల్ కాబట్టి రాదనమాట అండి. అందుకని నేను ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా వేయించాను. చూడండి ఇక్కడ మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీరు క్యా కార్ ఆన్ అవగానే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆన్ అవుతుంది. మీకు ఇందులో త్రీ డీ కాడి నుంచి మొత్తం అన్నీ కూడా మొత్తం అన్నీ కనబడతాయి అన్నమాట అండి. సో ఈ ఈ సిస్టమ్ వేయించాను. ఇందులో చాలా కాస్ట్లీ ఉన్నాయండి ఆడియో సిస్టంలో. అసలు నాకు వెళ్తే మీకు ఒక కార్ చూపిస్తాను. నేను ఆ షోరూమ్కి వెళ్ళినప్పుడు నేను విజయవాడలో చేయించానండి. ఆ కారుకి ఆడియో సిస్టమే ఫోర్ ల్యాక్స్ అంటండి. అసలు నాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. నాలుగు లక్షల రూపాయలు ఆడియో ఉంటుందా అని చెప్పేసి అనుకున్నాను. నాలుగు లక్షలు కాదండి, ఇంకా ఎక్కువ ఉన్నాయండి అని అన్నాడు. ఏంద్రబాబు నేనేమి ఏఆర్ రెహమాన్ కాదు, లేకపోతే డిఎస్పిని కాదు, నేను జస్ట్ ఏదో నేను పాటలు వినటానికే తప్ప నాకు అంత అవసరం లేదని చెప్పేసి నేను వేయించినటువంటి ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ ఆడియో సిస్టము ఫార్టీ థౌజండ్ తీసుకున్నాడండి. అలాగే మనం బ్యాక్ చేసినప్పుడు అలాగే చుట్టూ ఉన్నటువంటి దీన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం త్రీ సిక్స్టీ కెమెరా ఒకటి వేయించానండి. అంటే నాకు కారుకు సంబంధించి మొత్తం కంప్లీట్ త్రీ సిక్స్టీ అంతా కూడా మనకు కనబడుతుంది. కార్ ఆన్ అయిన వెంటనే మొత్తం డిస్ప్లేలో త్రీ సిక్స్టీలు చుట్టూ పరిసరాలు ఏమున్నాయి అనేది మనకు క్లియర్ కట్గా మనకు కనబడుతుందండి. అది ఈ ఇది మనకి audio system plus three sixty. Next మనం లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు మనకి సీట్స్ కంఫర్ట్గా ఉండాలండి. ఎందుకంటే మనం చాలా అవర్స్ జర్నీ చేస్తూ ఉంటాం కదా, సీట్స్ కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి ఈ డాటెడ్ సీట్స్ వేయించాను అనమాట అండి. ప్యూర్ లెదరు. ఏంటంటే మనకి కూర్చున్నప్పుడు గాలి అటు ఇటు సర్క్యులేట్ అవ్వకపోతే కనుక మనకి ఓ రకమైన స్వెట్ ఇరిటేషన్ వస్తుందండి. అది రాకుండా ఉండటం కోసం చూడండి ఈ డాట్స్ ఇలాగా సెల్ఫ్ డిజైన్ ఉన్నది కదండి. ఈ డాట్స్ అనేది ఏంటంటే మనకి ఎయిర్ సర్క్యులేట్ అయ్యేటట్టు చూస్తుంది అనమాట అండి. అందుకని మనకి కంఫర్ట్నెస్ బాగుంటుంది. కాస్ట్ ఎక్కువైనప్పటికీ కూడా ఇది వేయించానండి సీట్ కవర్స్. నెక్స్ట్ వచ్చి కింద మ్యాట్ అండ్ ఫుల్ మ్యాట్, అంటే కంపెనీతో ఒక మ్యాట్ ఉంటుంది, అయినప్పటికీ కూడా అది పూర్తి సరిపోదు కాబట్టి మ్యాట్ వేయించాను అనమాట అండి. సో ఈ మ్యాట్ అంతా మొత్తం కవర్ అవుతుంది. ఈ seat covers, audio system, three sixty degrees camera plus ఇదండి. నెక్స్ట్ ఈ స్టీరింగ్కి సంబంధించినటువంటి దాంట్లో మనకి క్రూయిజ్ ఒకటిని చిన్న చిన్న ఆప్షన్స్, టైర్లో ఎంత ఉంది అవి మాత్రమే ఇచ్చాడు, టైర్లో ఎయిర్ ఎంత ఉంది అవి మాత్రమే కనబడతాయి మనకు డిస్ప్లేలో. అలాగే ఆడియో మోడ్ మార్చాలన్నా, లేదంటే కనుక మన కాల్ ఆన్సర్ చేయాలన్నా, కాల్ కట్ చేయాలన్నా, కాల్ మ్యూట్లో పెట్టాలన్నా కూడా అంత కంట్రోల్ అంతా కూడా ఇక్కడే ఇచ్చేస్తారండి. వాల్యూమ్ పెంచాలన్నా తగ్గించాలన్నా కూడా మనం ఇక్కడ జస్ట్ చేయి కదపక్క లేకుండా ఇక్కడి నుంచే మన ఫింగర్ టిప్స్తోనే మనం మార్చుకోవచ్చు అంటే ఈ ఇదొకటి యాడ్ చేయించారండి. ఇంకా యాజ్ యూజువల్గా మనకి ఇది ఉంటుంది కదండి, మనం పెట్టుకుంటాం మనం, అంటే కారులో ఒక రకమైనటువంటి డివైన్ ఫీలింగ్ రావడం కోసం ఈ కోన్ మాకు ఎప్పుడూ వాడుతూ ఉంటాం. ప్లస్ ఏంటంటే మన కారులో ఉంటాం కాబట్టి బ్రీతింగ్ ఇష్యూస్ లేకుండా, లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ లేకుండా మేము పెడతా ఉంటాం. ఇది మాకైతే నచ్చిన ఫ్లేవరు. డిఫాల్ట్గా మనం ముద్దకర్పూరం అంటాం కదండి, అదేనమాట అండి. అది మామూలు తయారు చేసి అమ్ముతున్నారు, లేదంటే కనుక మనం ఇందులో పెట్టుకుని కూడా పెట్టుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుంది, కారులోకి రాగానే ఒక మింట్ స్మెల్తో మనకి మంచి ఫీల్ వస్తుంది అన్నమాట అండి. అందుకోసం ఇది మామూలుగా యాక్సెసరీస్ కాదు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బడ్జెట్ అనేది మీకు చాలా మనం లెక్కేసుకుంటాం. మనం మిడిల్ క్లాస్ డబ్బున్న వాళ్ళం కాదు కదండి. నాకు అదే అనిపించింది, అది నాలుగు లక్షల ఆడియో ఏంట్రా బాబు, అసలు అసలు మ్యూజిక్ డైరెక్టర్లైనా అంతంత కాస్ట్లీ పెట్టుకుంటారా అంటే నవ్వుతున్నారు వాళ్ళు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పిచ్చండి. అంటే ఈ కారు యాక్సెసరీస్ డెకరేషన్ అనేది ఒక మేనియా అండి. అది అదేంటంటే ఎంతైనా అక్కడ కారు, మీకు ఆ కారు చూపిస్తాను, కారు కాస్ట్ నలభై లక్షలు, ముప్పై లక్షల యాక్సెసరీస్ ఎక్కించాడు. ఆరు నెలల నుంచి అక్కడే ఉందంట కారు. అంటే రెడీగా దొరకవు కదండి, ఫారిన్ నుంచి, జర్మనీ నుంచి, అమెరికా నుంచి, ఇలాగ రకరకాల చోట్ల నుంచి తెప్పిస్తున్నాడంట. అమౌంట్ ఎంత అంటే ఆ ఓనరు హైదరాబాద్ అంట, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఇవన్నీ ఇలా ఎక్కిస్తున్నాడు. అయ్యి బాబు ఏంటి ఇది అసలు. అక్కడికి వెళ్తే నాకు ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే మనదే చిన్న కారు అండి, అన్నీ కూడా చాలా హై ఎండ్ కార్లు, పెద్ద పెద్ద కార్లు. అఫ్కోర్స్ నేను వేరే వాళ్ళతో నేను కంపేర్ చేసుకోను, నా అవసరం నా బడ్జెట్. ఎందుకంటే మేము కూడా డబ్బు ఉన్న వాళ్ళం కాదండి, మిడిల్ క్లాస్ వాళ్ళమే, ఏదో రూపాయి రూపాయి పో చేసుకునే వాళ్ళం మేము కూడా. సో ఏంటంటే మేము కూడా ఈఎంఐలో కట్టాం, ఎందుకంటే అరవై ఈఎంఐలు కట్టాలండి. అరవై ఈఎంఐలు కట్టాలంటే దాదాపు ఐదు సంవత్సరాలు మనం ఈఎంఐలో పే చేయాలి. కాబట్టి నేను బడ్జెట్ కూడా చూసుకుంటాను. అందుకనే నేను హై ఎండ్కి వెళ్ళలేదు, ఎందుకంటే మా అమ్మాయి వాళ్ళది హై ఎండ్ కార్ అండి, రమ్య వాళ్ళది. అది సన్ రూఫ్ అన్నీ ఉంటాయి. అని నేను అడిగాను, అమ్మ మీరు సన్ రూఫ్ ఎప్పుడన్నా వాడుతున్నారంటే, లేదు బాబాయ్ ఎప్పుడైనా సన్ను పైకి చూస్తానంటే ఎప్పుడైనా ఒక్కసారి ఓపెన్ చేస్తామని చెప్పి, అంటే నెలలో ఒక్కసారి కూడా ఓపెన్ చేయట్లేదు. అంటే దానికి లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలి. సో ఆ ఫీచర్ నాకు అవసరం లేదని చెప్పేసి అన్న. అలాగే ఆడియో సిస్టము, బోస్ సిస్టమ్ ఉంటే కనుక ఇంకా ఎక్కువ, అలాగే ఇలాగని. నాకు ఏదో ఊరికనే జస్ట్ ట్రావెలింగ్ టైంని మర్చిపోవడానికి, మ్యూజిక్ని ఎంజాయ్ చేయడానికి మామూలు ఆడియో సిస్టమ్ సరిపోతుందని చెప్పి ఈ సింపుల్ ఆడియో పెట్టుకున్నానండి. అంటే మనం కార్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి, at the same time enjoy చేయాలండి. అంటే మనం డిస్కంఫర్ట్గా ఫీల్ అవ్వకూడదు. అంటే మేము వైజాగ్ వెళ్తూ ఉంటాం, విజయవాడ వెళ్తూ ఉంటాం, హైదరాబాద్ వెళ్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు నేను లాంగ్ ట్రిప్ ఫ్రెండ్స్తో వెళ్ళిపోతూ ఉంటాను. అంటే దాని వినియోగం అంత ఉండాలి. పెట్రోల్ కారు వేస్ట్ అని కొంతమంది ఇట్లా ఇట్లా అని చెప్పారు. అంటే మీకు సింపుల్ లాజిక్ చెప్తానండి. ఎవరన్నా కారు కొనుక్కునే వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఉంటే కనుక కారు కొనుక్కునే వాళ్ళకి ఒక సజెషన్ చెప్తాను. మీరు చూడాల్సింది మీ అవసరం, మీ ఉపయోగం, మీ బడ్జెట్టు, ఇవన్నీ కూడా చూసుకోండి. ఆడేడో పక్కింటోడు ఆడి కారు కొన్నాడని మన ఆడి కార్లు కొనలేం కదండి. సో అవి చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం టెన్యూర్ అంటే మీకు మీకు దాని గురించి మరో ఒక వీడియో చేస్తానండి. యా, మనం ఎంత బడ్జెట్లో ఇచ్చేయాలి, మనం ఎంత డౌన్ పేమెంట్ మన దగ్గర పెట్టుకోవాలి, ఈఎంఐస్ ప్రొసీజర్ ఎంత, అసలు ఈఎంఐలు ఎంత పెట్టుకోవాలి అనేది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ గురించి మళ్ళీ వేరే దాంట్లో చెప్తాను. ఇప్పుడు యాక్సెసరీస్ గురించి కాబట్టి మీకు ఎంతవరకే చెప్తున్నాను. సో మీరు యాక్సెసరీస్ ఎంత అవసరమో అవే చూసుకోండి. ఆ బడ్జెట్ మీకు ఓకే అవుతుందా లేదో చూసుకోండి. కంపెనీది అయితేనే బాగుంటుందని కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడెక్కడే కొని ఇవన్నీ కూడా సెట్ చేస్తారండి. అంతే తప్ప కంపెనీ వాళ్ళు ఏమీ మ్యానుఫ్యాక్చర్ చేయరు. ఒక్కొక్క స్పేర్ పార్ట్ ఒక్కొక్కరు తయారు చేస్తారు, ఆ కంపెనీ నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారండి. సో ఆ ఫీచర్స్ని మీరు చూసుకోండి, మీ అవసరాన్ని చూసుకోండి, దాన్ని బట్టి మనం చూసుకోవాలి. మీరు ఏ కార్ అయినా ఏ కంపెనీ అయినా మీ ఇష్టం. అది బేస్ మోడల్ తీసుకుంటారా లేకపోతే హై ఎండ్ మోడల్ తీసుకుంటారా, మనం ఇతరులతో కంపేర్ చేసుకోకూడదు అనేది నా ఉద్దేశం. మన అవసరాలకి మన బడ్జెట్కి అనుగుణంగా మాత్రమే మనం తీసుకోవాలి. మేము అలా లెక్కేసుకునే తీసుకున్నామండి. పెట్రోల్ కార్కి డీజిల్ కార్కి డిఫరెన్స్ ఏంటంటే మళ్ళీ చెప్తాను నేను, మీరు థౌజండ్ కిలోమీటర్స్ కంటే ఎక్కువ తిరిగితే నెలకి మీరు డీజిల్ కార్ తీసుకోండి. లేదు థౌజండ్ కా కంటే తక్కువ నెలకి తిరుగుతుంది అంటే కనుక పెట్రోల్కి వెళ్ళిపోండి, బెటర్. ఎందుకంటే మీరు సంవత్సరానికి పన్నెండు వేల కంటే ఎక్కువ తిరిగితే డీజిల్, పన్నెండు వేల కంటే తక్కువ తిరిగితే పెట్రోల్. ఎందుకంటే పెట్రోల్కి డీజిల్కి దాదాపుగా రెండు లక్షలు మూడు లక్షలు తేడా ఉంటుందండి మీ మోడల్ని బట్టి. కాబట్టి అదొకటి లెక్కేసుకోండి. తక్కువ తిరిగే వాళ్ళు చిన్న చిన్న అవసరాలకి పెట్రోల్ తీసుకోండి. ఎలక్ట్రికల్ కార్ మాత్రం వెళ్ళకండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలక్ట్రికల్ ఏం మాత్రం సూట్ కాదు. ఎందుకు సూట్ కాదంటే, మీకు సపోజ్ ఒక కంపెనీ కార్ ఉందండి, నేను కంపెనీ పేర్లు చెప్పడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, ఆ కంపెనీ కార్ ఆ కార్ కాస్ట్ ఇరవై లక్షలండి. ఇరవై లక్షల్లో బ్యాటరీ కాస్టే తొమ్మిది లక్షలండి. అంటే ఎనిమిది సంవత్సరాలు రిప్లేస్మెంట్ వారంటీ ఇస్తాడు. కానీ ఎనిమిది సంవత్సరాల తర్వాత బ్యాటరీ లైఫ్ అయిపోయింది అనుకోండి, ఆ కారు డొక్కు అమ్మటానికి రెండు లక్షలు కూడా రాదండి. అంటే ఇరవై లక్షలు పెట్టి కొన్న కారుని మీరు ఎనిమిది సంవత్సరాల తర్వాత అమ్మితే రెండు లక్షలు మూడు లక్షలు కూడా రాదండి. ఎందుకంటే ఆ డొక్కే ఉంటుంది వాల్యూ, ఆ డొక్కుకి మళ్ళీ డిప్రిషియేషన్ ఉంటుంది. ఎనిమిది లక్షలు బ్యాటరీ వేయించుకోవాలి కాబట్టి అది వైబుల్ కాదు. ఎవరికి వైబుల్ అంటే మీరు ఎలక్ట్రికల్ కార్ ఇక్కడ ఛార్జింగ్ పెట్టేసి రోజు ఛార్జింగ్, ఎందుకంటే మూడు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది. మనం రోజు మూడు వందలు తిరిగేస్తామా? పోనీ రోజు నూట యాభై కిలోమీటర్లు తిరుగుతామా? తిరగం. అలాగే ప్లస్ ఈవీ స్టేషన్స్ అవైలబిలిటీ లేదు ఇండియాలో ఇంకా పూర్తిగా. సో మనకి ఆ ఈవీ ఛార్జింగ్లు చూసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ ఈ పెట్రోల్ కార్లు డీజిల్ కార్లు వెళ్ళినంత ఫాస్ట్ అంత అది వెళ్ళదండి. ఎందుకంటే మీరు అది కూడా కండిషన్స్ సప్లైడ్. ఇప్పుడు సపోజ్ మీరు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, ఒక five five hours four and half hours five అవర్స్లో మనం దీంట్లో వెళ్ళిపోవచ్చు, ఏది ఎయిటీ స్పీడ్లో. అదే మీరు ఎలక్ట్రికల్ కార్ వెళ్ళాలనుకోండి సిక్స్ అవర్స్ పైన పడుతుంది. ఎందుకంటే మీరు అంత స్పీడ్ వెళ్ళిపోవటానికి ఉండదు. స్పీడ్ వెళ్తేనేమో మైలేజ్ రాదు, మళ్ళీ ఈవీ స్టేషన్లు చూసుకోవాలి, ఛార్జింగ్ చూసుకోవాలి, ఇన్ని కథలు ఉన్నాయి. కాబట్టి అది ఏ రకంగా కూడా వైబుల్ కాదు. ఎందుకంటే ఈ కంపెనీలో కూడా ఎలక్ట్రికల్ కార్ ఉంది, సజెస్ట్ చేశారు చాలామంది. నేను ఈ ఫీచర్స్ అన్నీ లేక మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా చాలామందికి రెండు కోరికలు ఉంటాయండి. ఒకటి మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి కారు కొనుక్కోవాలి అనేటువంటి కోరిక ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, ముఖ్యంగా లేడీస్కి వాళ్ళ కారులో వస్తున్నారు, మనం ఈ టూ వీలర్లో పిల్లలు తీసుకుని వెళ్ళటం చాలా ఇబ్బందిగా ఉంది, మన స్థాయిలో ఏదైనా చిన్న కారు కొనుక్కుందామని. మళ్ళీ చిన్న కారు కొన్నాక వాళ్ళు పెద్ద మోడల్ కారు కొన్నారు, లేకపోతే పెద్ద కంపెనీ కారు కొన్నారు, ఇవన్నీ ఉంటాయి. కానీ మనం అవన్నీ వద్దు, పక్కలతో కంపారిజన్ లేదు, మన బడ్జెట్ చూసుకోవాలి, మన ఫైనాన్షియల్ స్టేటస్ చూసుకోవాలి, పిల్లల చదువులు, ఇవన్నీ కూడా మన మిడిల్ క్లాస్ వాళ్ళం కదండి. మనం ప్రతి రూపాయి రూపాయి లెక్కేసుకోవాలి. ఏదో అంగు ఆర్భాటానికి వెళ్తే కనుక మన ఆర్థిక పరిస్థితి తలకిందులు అయిపోయేటువంటి ప్రమాదం ఉంది, అలాగే రోడ్డును పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. మీరు అవన్నిటికి కూడా నేను ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ గురించి ఈఎంఐలు ఎలా పెట్టుకోవాలి ఏంటి, లేదా కారా ఏ ఏ స్థాయి దేనికి ఏంటి అనేది నేను ఇంకొక వీడియో చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే యాక్సెసరీస్ కోసం ఇన్ని కోణాల నుంచి మనం ఆలోచించాలి. ఎందుకంటే బడ్జెట్ అండి, రూపాయి లేకుండా మనం డబ్బు లేకుండా ఆనందంగా ఉండేవాళ్ళండి. అలా అని చెప్పి డబ్బుతో ఆనందం కొనుక్కోలేము మనం. డబ్బు ఉండాలి, మనకు జీవితానికి సరిపడే డబ్బు ఉండాలి, ఆ డబ్బు మనకు ఆనందాన్ని ఇవ్వాలి. అంతే. కోట్ల రూపాయల డబ్బు ఉన్నవాడేమో ఆనందంగా లేడండి. శుభ్రంగా ఒక ఆటో డ్రైవర్ ఉన్నంత హ్యాపీగా పెద్ద స్థాయి కోట్లు సంపాదించేవాడు ఉన్నాడండి. ఎందుకంటే సింపుల్గా వాడు ఒక ఐదు వందల రూపాయలు సంపాదిస్తాడు రోజు, అన్ని ట్రిప్పులు వేసేసి సాయంత్రానికి వచ్చేస్తాడు, ఇంట్లో ఖర్చులకి ఇచ్చేస్తాడు, ఆడేదో ఆడ అవసరాలకు సరిపడే ఏదో తీసుకుంటాడు, శుభ్రంగా హ్యాపీగా టీవీ పెట్టుకుని తన్ని పెట్టుకుని పడుకుంటాడు, మళ్ళీ పొద్దున్నే లేస్తాడు. రేపటి దాకా ఆడికి ఆలోచనే లేదండి. కానీ కోట్లు సంపాదించిన వాడు కడుపు నిండా తినలేకపోతున్నాడు, కంటి నిండా నిద్రపోతున్నవాడు. అక్కడ వైజాగ్లో ఎంత పెట్టాను, హైదరాబాద్లో ఎంత పెట్టాను, ఈ ఫ్యాక్టరీలో ఎంత పెట్టాను, ఈ పార్ట్నర్లో ఎంత పెట్టాను, ఈ గోలే సరిపోతుంది. పిల్లలతో స్పెండ్ చేయలేడు, ఫ్యామిలీతో స్పెండ్ చేయలేడు, ఓ చోటకి వెళ్ళలేడు. ఎందుకంటే అది మనకు అవసరం ఉండాలి అంతే. మీకు మొన్న చెప్పాను కదా, ధనవంతుల సంపన్నుల. మీరు సంపన్నులుగా ఉండాలనుకుంటున్నారా, ధనవంతులుగా ఉండాలనుకుంటున్నారా? ధనవంతులుగా ఉండాలనుకుంటే మీరు రూపాయి వెనకాల పరిగెట్టండి, ఇవన్నీ మర్చిపోండి.
సంపన్నులుగా ఉండాలంటే మీ టైం మీ చేతిలో ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి, మన అవసరాలకు తగ్గట్టు తీరాలి. అయితే మీ ఫైనాన్షియల్ స్టేటస్ని ఎలా పెంచుకోవాలనేది ఆలోచించండి. దానికి నేను చాలా టిప్స్ చెప్తున్నాను. నేను ఈరోజు ఉన్నటువంటి ఈ డిజిటల్ విప్లవంలో ఫైనాన్షియల్గా ఎదగటం అనేది చాలా చాలా సులభం. స్మార్ట్గా ఆలోచించండి, కొండంత వెలకన పట్టద్దు. వెరీ సింపుల్. నేను చెప్తాను, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా చేయాలో చెప్తాను నేను. అలాగే డ్రాప్ షిప్పింగ్, మీరు మంచి సెలక్షన్ చేస్తే ఇవన్నీ మళ్ళీ డివేట్ అవుతుంది సబ్జెక్ట్. సో అవన్నీ కూడా నేను మళ్ళీ చెప్తాను. ఇదండి ఓవరాల్గా నేను వేయించినటువంటి యాక్సెసరీస్. మీ దీని మీద మీకు కామెంట్ చేయండి. మీకు కొన్ని చాలా డౌట్స్ ఉంటాయి, ఆ డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు నేను క్లారిఫై చేస్తాను. మొత్తానికైతే నా డ్రీమ్ కార్ ఇది, దీన్ని బాగా ఎంజాయ్ చేయాలనుకున్నాను నేను. అందుకనే మా వదినం పక్కన ఉంటా ఉంటుంది, ఆవిడ నువ్వు స్పీడ్ వెళ్ళక బాబు అని చెప్పేసి. నేను చాలా కంట్రోల్గానే ఉంటాను. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఖాళీగా ఉన్నప్పుడు కానీ, మనం ఓవర్టేక్ చేయాల్సినప్పుడు కానీ కొన్నిసార్లు స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నా అవసరాలు, బడ్జెట్ ఇవన్నీ కూడా చూసాను. యాక్చువల్గా నాకు ఈ కారు చాలా ఎక్కువ అండి, ఎందుకంటే మా ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు మెంబర్స్కి ఇంత పెద్ద కారా అంటున్నారు అందరూ. అయితే లైఫ్లో కొన్ని కొన్ని తీరలేని కోరికలు ఉంటాయి కదండి, ఆ కోరికల్లో భాగంగా నేను ఈ కారు తీసుకున్నాను. మా ముగ్గురు అవసరాలకి చిన్న కారు సరిపోతుందండి. ఆల్రెడీ ఒక కారు వాడాం కదా, అందుకని ఎక్స్యూవీ మోడల్ వాడుతుందన్నమాట అండి. బాగా ఉండాలి, మీరందరూ ఆశీర్వదించండి. మా ట్రిప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హ్యాపీగా జరగాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా హాయిగా కంఫర్టబుల్ జర్నీ చేయడానికి మీ అందరి సపోర్టు, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని నేను కోరుకున్నాను. ఈ రివ్యూ ఇదండి. ఇంకా నిన్న వర్షం వచ్చే వల్ల బాగా డస్టీగా అయిపోయింది, ఫస్ట్ సర్వీస్ టైం కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ సర్వీస్ తీసుకెళ్ళి ముందు కారు ఎలా ఉంది అనేది చెప్తాను. మళ్ళీ ఇంకా ఏదన్నా ఉంటే కనుక నేను కొంత మైలేజ్ అయ్యాక రియల్ రివ్యూ, అంటే చాలా రివ్యూస్ చూస్తూ ఉంటారు కారు కొనుక్కునే ముందు. ఆ రివ్యూస్ ఏంటంటే జెన్యూన్ రివ్యూస్ చాలా మటుకు వాళ్ళ అవకాశాలు లేవు. నేను ఒకరిని క్రిటిసైజ్ చేయట్లేదు, నేనైతే పక్కా జెన్యూన్ అండి. ఇది నేను ఏదైతే వాడుతున్నానో అదే చెప్తున్నాను మీకు. ఓకేనండి, మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.